గ్యాప్లో డైరెక్టర్ గారిని పిలిచి, వీడే నేను చెప్పింది, వీడు ఆ వేషం వీడికి ఇవ్వండి, బాగా చేస్తాడు అన్నాడు.
హుహు.
ఆయన SV కృష్ణారెడ్డి.
ఓకే.
ఆయనకి రెండో సినిమా మాయలోడు.
ఆహా!
సో అరే మీరు చెప్పిన తర్వాత ఇంకేముంది సార్, అతనే వేస్తాడు అని చెప్పేశాడు. మధ్యాహ్నం రెండు గంటలకు మొదలెడితే ఆరింటికి అయిపోయింది.
ఏది కలవడానికొచ్చి అలా పాత్ర వచ్చేసింది.
అదే వచ్చింది అంతే. నేను నాకు అసలు ముందు ఇదే కా సినిమా వద్దనుకున్నవాడిని కదా నేను, వద్దనే అన్నా నేను కూడా వాడితో కూడా, కానీ అట్లా వచ్చింది.
ఆ! అవునవును.
సరే ఏదో వేసాము వెళ్ళిపోయాము అంత అనుకున్నాను. కానీ ఆ సినిమా బాగా సక్సెస్ అవడంతో ఒక మంచి పేరు వచ్చిందండి.
యాహ్!
కృష్ణారెడ్డి గారు కూడా ఫోన్ చేసి బాగా థియేటర్లో బాగా నవ్వుతున్నారు మీ డైలాగ్స్ దానికి అని చెప్పేసి ఆయన ఎంకరేజ్ చేశారు. ఇక అక్కడి నుంచి ఆయన తీసిన ప్రతి సినిమాలో వేషం ఇచ్చారు.
యాహ్!
ప్రతి సినిమాలో వేషం ఇవ్వడంతో అనేక రకాల టైపుల్లో ఇచ్చారు. ఓన్లీ కామెడీ కాకుండా సీరియస్, సెంటిమెంట్ అన్నీ ఇచ్చారు ఆయన.
హ్మ్.
ఆయన బాగా సపోర్ట్ చేశారు నన్ను.
ఓకే.
అప్పుడు ఇంకో సినిమాలో ఇంకో ప్రొడ్యూసర్ ఇంకో డైరెక్టర్ కావాలనుకుంటే SV కృష్ణారెడ్డి గారు ఆర్టిస్ట్ ఉన్నాడు కదరా, అతను అతను పిలవండి అనేవాళ్ళు. అప్పుడు కూడా సుబ్బరాయ శర్మ అని పేరు తెలియకో లేదా పలకలేకో ఏదో SV కృష్ణారెడ్డి గారి ఆర్టిస్ట్ కదా అతను పిలవండి అనేవాళ్ళు అనమాట.
హుహుహు. ఓకే.
కోడి రామకృష్ణ గారు కానీ వీళ్ళందరూ అట్లా అలా ఇచ్చారు.
హ్మ్. ఓకే.
అట్లా మిగతా వాళ్ళ దగ్గర చేయటం మొదలెట్టారు.